పెళ్లి కాకముందు మొగుడు సపోర్ట్తో ఏదైనా సాధించవచ్చని అనుకున్నా.
మరి పెళ్ళి అయ్యాక
మొగుడికి 3 పూటలు వండడం తప్ప ఏమీ సాధించలేనని అర్థమైంది.
నువ్వెవరు?
నేను యముని.
ఎందుకు వచ్చినావు?
నీ ప్రాణాలు తీసుకోవడానికి.
ఏంది ఇప్పుడే అంత అర్జెంటు? ఈడ పని చేస్తున్నా కనబడతలేదా? ఆడ వీడు గిన్నెలో ఉన్నాయి, ఈడ చెత్త ఈడ ఎంత ఉందో. ఇంత అర్జెంట్గా అయినా ఈ లోకం మీద ఎవరు లేరు. నేనే పిలవంగానే ఉరికి రాడు అన్నాడు. ఇక్కడ నుంచి
కళ, నేను నీతో మాట్లాడానా? నాకు ఇంకోసారి ఫోన్ చేయకు. ఏంటి మీరు నా ఫ్రెండ్ అని చంపేయాలి.
దేనికి?
దానికి నాకు అస్సలు పడట్లేదు.
దానికి నీకు అస్సలు పడట్లేదంటే నువ్వు చంపు, నన్ను చంపు అంటావేటి?
అబ్బా, నేను చంపితే నేను జైలుకి వెళ్ళిపోతాను కదా.
మరి నేను వెళ్ళేటి?
7 సంవత్సరాలే కదండి, మళ్ళీ వచ్చేస్తారు కదా.
ఈ రోజే కదా కొత్తగా పనులు జాయిన్ అయ్యావు, అప్పుడే వచ్చేసావేంటి?
కాలం చాలా మారిపోయిందండి, న్యాయానికి రోజులే లేవు.
ఏమైంది?
ఈ రోజు మా బాస్ ఆఫీసులో అందరికీ జీతాలు ఇస్తున్నారండి, నాకు ఇవ్వలేదు, అందుకే వచ్చేసాను.
ఏంటమ్మా పెద్దమ్మాళ్ళ ఇంటి నుంచి అప్పుడే వచ్చేసావా?
మేడ మీద బట్టలు తీసావా? బయట పెద్ద వర్షం పడుతుంది.
యాక్చువల్ గా ముందు తీయలే.
తీయలేదా? బట్టలన్నీ తడిసి ముద్దయిపోయి ఉంటాయి, నడుం పడిపోయేలా ఉతికాను కదే.
అది కాదమ్మా, ముందు చూడలేదు.
చూడవే, నువ్వు చూడవు. పొద్దుకల్లా టీవీ ఫోన్ లో చూడడానికి టైం సరిపోతుంది.
అబ్బా ఒకసారి నేను చెప్పేది వినమ్మా, నువ్వైతే నాకు అసలు బట్టలు తీయమని చెప్పలేదు, అయినా సరే నేనే
చెప్తేనే చేస్తావా, చెప్పకపోతే చేయవా? అయినా నీతో మాట్లాడి వేస్ట్. అమ్మో నా బట్టలు.
A few moments later.
పైన బట్టలు లేవంటే?
నేను తీసేస్తే ఎందుకుంటాయి?
తీసావా? ఆ మొక్క నేను తిట్లు మొదలెట్టక ముందు చెప్పొచ్చు కదా.
నువ్వు గ్యాప్ ఇచ్చావా? సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ లో తిడుతూనే ఉన్నావు కదా, పోనీ మధ్యలో దూరం చెప్దామంటే ఎక్కడ మడతేసి కుమ్మేస్తావా అని మూసుకొని ఉన్నాను.
ఆ ఈ మాటలన్నీ సిలకలా బానే నేర్చావు. నీ టాలెంట్లన్నీ అమ్మ దగ్గర కాదు, రేపు పొద్దున్న మొగుడింటికి వెళ్ళాక మీ అత్తగారి దగ్గర చూపించు.
అమ్మను మించి దైవం ఉన్నదా?
ఏమండి, మిమ్మల్ని ఒక మాట అడగనా?
ఏంటది?
మన పెళ్ళప్పుడు మా నాన్న నీ చేతిలో 4 లక్షల రూపాయలు పెట్టి మీ చెవిలో ఏదో చెప్పారండి, ఏం చెప్పారు చెప్పండి?
మళ్ళీ మీ నాన్న అడగవుగా?
అడగలేండి.
అల్లుడు గారు, మీకు కావాలంటే ఇంకో 2 లక్షలు ఇస్తాను, కానీ మా అమ్మాయి మాత్రం తిరిగి పుట్టింటికి రావద్దు అన్నాడు.
ఆయన ఉద్దేశం సర్లే, కానీ మీ ఉద్దేశం ఏంటి?
నేనే కొన్ని రోజుల తర్వాత మీ నాన్న అడిగా.
ఏమని అడిగారు?
నేనే మీకు 10 లక్షలు ఇస్తాను, కానీ మీ అమ్మాయిని మీ ఇంటికి తీసుకెళ్ళండి అని అడిగా. ససేమిరా, కుదరదంటే కుదరదు.
అమ్మా అమ్మా గుండెలో నొప్పి.
ఏమైంది మామయ్య గారు?
భరించలేకపోతున్నానమ్మా. అబ్బా అమ్మా గుండెలో నొప్పి అమ్మా. అమ్మా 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 నొప్పి.
టాబ్లెట్ వేసుకోండి మామయ్య గారు.
వద్దమ్మా, నాకే టాబ్లెట్స్ వద్దమ్మా, మీ అత్తయ్య దగ్గరికి వెళ్ళిపోతాను తల్లి.
సరే మామయ్య గారు, మీరు అత్తయ్య గారి దగ్గరికి వెళ్ళిపోతాను అంటున్నారు కాబట్టి నా ఆధార్ కార్డు, రైస్ కార్డు ఆవిడ ఎక్కడ పెట్టారో కనిపించట్లేదు. ఆవిడ ఎక్కడ పెట్టారో కనుక్కొని నా కల్లోకి వచ్చి చెప్పండి.
అంతా అయిపోయింది తమ్ముడు, మన చేతిలో ఏమీ లేదు.
ఏడకక్క, మన చేతిలో ఏమీ లేదు. ఎలా జరగాలి రాసి పెట్టుంటే అలాగే జరుగుతుంది.
ఇలా అవుతుందని అనుకోలేదు తమ్ముడు.
ఏమైంది అలా ఏడుస్తున్నావు?
అంతా అయిపోయిందండి.
మీ నాన్నగారికి ఏమైనా అయిందా?
కాదండి.
మీ అమ్మగారికి ఏమైనా అయిందా?
కాదండి.
కొంప తీసి మా అమ్మకి ఏమైనా అయిందా?
అబ్బా కాదండి.
మరి మీ పిన్నికి, మీ బాబాయ్కి, మీ అత్తకి ఎవరికైనా ఏమైనా అయిందా?
లేదండి.
మరి కొంపలు ములిగేలా అలా ఏడుస్తున్నావేంటే?
నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ లో 20 మంది ఫాలోవర్స్ తగ్గిపోయారండి.
ఏంటి, నేను లెక్కల్లో చాలా ఫాస్ట్ తెలుసా?
అవునా? 650 350 ఎంతే?
1500.
Wrong answer.
Wrong answer అయినా ఫాస్ట్ గా చెప్పాను కదా. నువ్వెవరు?
నేను యముని.
ఎందుకు వచ్చినావు?
నీ ప్రాణాలు తీసుకోవడానికి.
ఏంది ఇప్పుడే అంత అర్జెంటు? ఈడ వేసిన పని చేస్తున్నా కనబడతలేదా? ఆడ వీడు గిన్నెలో ఉన్నాయి, ఈడ చెత్త ఈడ ఎంత ఉందో. ఇంత అర్జెంట్గా అయినా ఈ లోకం మీద ఎవరు లేరు, నేనే పిలవంగానే ఉరికి రాడు అన్నాడు. ఇక్కడ నుంచి.